శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై జై సాయి మాస్టర్ శ్రీ గురు చరిత్ర అధ్యాయము పదహారు శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ కథారంభము నామధారకుడు సిద్ధయోగికి నమస్కరించి మహాత్మా అప్పుడు శ్రీగురుని అనుసరించి తీర్థయాత్రలకు వెళ్ళిన శిష్యులెవరు అటుపై ఏమి జరిగింది అని అడిగాడు సిద్ధయోగి ఇలా చెప్పారు నామధారక నీవు గురుభక్తులలో ఉత్తముడివి ఇంతకాలమో నన్ను గురుకత చెప్పమని ఎవరూ కోరనందువలన నా మనస్సు నివురు గప్పినట్లయింది నీవిప్పుడు ఆయన గురించి ఇంతగా ఆసక్తితో అడుగుతుంటే నీకు చెబుతూ ఉండడం వలన ఆయన కథలు గుర్తు తెచ్చుకున్న కొద్దీ నా మనస్సు మేల్కొన్నట్లవుతున్నది ఆనందపారవస్యం కలుగుతున్నది నీవు కూడా నాకెంతో ఉపకారం చేశావు నీవు వయసులో చిన్నవాడవైనా శ్రీగురుని అనుగ్రహం వలన లోకశ్రేష్ఠుడు అవుతావు నీ వంశమంతా పుత్ర పౌత్ర ధన ధాన్యాలతోనూ సుఖశాంతులతోనూ విలసిల్లుగాక శ్రీగురుని చరిత్ర చెబుతాను అది మానవులకు కోరదగినవన్నీ ప్రసాదించడంలో కామధేను వంటిదని ప్రమాణం చేసి చెబుతున్నాను శ్రద్ధగా విను శ్రీగురు ఆజ్ఞను అనుసరించి శిష్యులందరూ తీర్థయాత్రలకు వెళ్ళారు నేను మాత్రం వారిని సేవిస్తూ వారి చెంతనే ఉండిపోయాను అప్పటి నుండి ఒక సంవత్సరం పాటు శ్రీగురుడు వైద్యనాథంలోనే గుప్తంగా ఉండిపోయారు ఒకనాడొక బ్రాహ్మణుడు వచ్చి స్వామికి శాస్త్రాంగ నమస్కారం చేసి స్వామి నేను ఆత్మసిద్ధికై ఎంతో కాలం తపస్సు చేసినా గాని నా మనస్సు ఏమాత్రమూ ప్రశాంతం అవ్వలేదు కానీ మీ దర్శనం చేతనే నాకెంతో ఆనందం కలుగుతున్నది నా మనస్సు స్థిరమవ్వకపోవడానికి కారణమేమిటి మీరు లోకాన్ని తరింపజేయడానికి అవతరించిన దైవస్వరూపులు నన్ను అనుగ్రహించి నాకు తగిన ఉపదేశం చేయండి మిమ్ములను శరణు వేడుతున్నాను అన్నాడు శ్రీగురుడు నవ్వి నాయన నీవు గురువును ఆశ్రయించకుండానే తపస్సు ఎలా చేశావు అని అడిగారు అతడు కన్నీరు కారుస్తూ స్వామి మొదట నేనొక గురువును ఆశ్రయించి చాలా కాలం సేవించాను కానీ ఆయన నా చేత అన్ని సేవలు చేయించుకుంటూ నన్నెప్పుడూ తిడుతుండేవారు కానీ నాకేమీ నేర్పలేదు ఎప్పటికప్పుడు నీకింకా బుద్ధి స్థిరం కాలేదు అని చెప్పి నాకు వేదము కానీ శాస్త్రము కానీ భాష్యం కానీ చెప్పలేదు అందువలన ఒకసారి నేను ఆయన చెప్పిన సేవ చేయలేదు అప్పుడు ఆయన నాపై ఎంతో కోపించి తీవ్రంగా నిందించాడు వెంటనే నేను ఆయనను విడిచి వచ్చేశాను అని చెప్పాడు శ్రీగురుడు ముక్కు మీద వేలు వేసుకొని అయ్యో బ్రాహ్మణుడా ఎంత పని చేశావు నీవు చేసిన పని ఆత్మహత్య ఇంతటి మహాపాపం నిజానికి నీవే నీలోని దుర్గుణాలను తెలుసుకోలేక గురువును నిందిస్తున్నావు నీకింక మనస్సు నిశ్చలమెలా అవుతుంది దొరికిన కామధేనువు వంటి గురువును విడిచి నీవెక్కడికి పరుగెడితే మాత్రం నీకు జ్ఞానం ఎలా లభిస్తుంది గురుద్రోహికి ఇహంలోనూ పరంలోనూ సుఖముండదు అతడికి జ్ఞానం ఎన్నటికీ కలగదు అజ్ఞానాంధకారంలో చిక్కుపడవలసిందే ఎలా సేవించాలో తెలిసిన వాడికే వేద వేదాంగాలు తెలిసి సర్వజ్ఞుడవుతాడు అష్టసిద్ధులు అతనికి ఆధీనమవుతాయి నీ వంటి గురుద్రోహి ముఖం చూడడం కూడా అవుతుంది దేవాలయంలో మల విసర్జన చేసి అందుకు తిట్టిన వాణ్ణి తప్పు పట్టినట్లయింది నీ పని అన్నారు అప్పుడు విప్రుడు భయపడి దుఃఖంతో స్వామి పాదాలపై బడి పరమగురు జ్ఞానసాగర బుద్ధిహీనుడనై తెలియక గురుద్రోహం చేశాను గురువుని ఎలా తెలుసుకోవాలో సేవించాలో తెలిపి ఉద్ధరించండి అని దీనాతి దీనంగా ప్రాధేయపడ్డాడు శ్రీగురుడు అతని దైన్యానికి కరిగిపోయి అపారకరుణతో ఇలా చెప్పారు నాయన గురువే తల్లి తండ్రి ఆయన ఏ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ప్రత్యక్ష రూపం నిజమైన మేలు చేయగలవారు ఆయనొక్కరే ఇందుకు సందేహం లేదు ఏకాగ్రమైన శ్రద్ధాభక్తులతో పట్టుదలతో గురువును సేవించాలి అది తెలిపేటందుకు నీకొక పురాణోపాఖ్యానం చెబుతాను విను ద్వాపరయుగంలో దౌమ్యుడనే బ్రహ్మర్షి ఉండేవారు ఆయన దగ్గర అరుణి బైదుడు ఉపమన్యువు అను ముగ్గురు శిష్యులు వేదం అభ్యసిస్తూ ఆయనను శ్రద్ధతో సేవిస్తుండేవారు అహంకారము మొదలైన దోషాలు తొలగి మనస్సుకు శుద్ధి కలగడానికి వెనుకటి గురువులు శిష్యుల చేత సేవలు చేయిస్తుండేవారు అతని సేవను బట్టి అతని గురుభక్తిని మనశ్శుద్ధిని నిరూపించి అనుగ్రహించేవారు ఒకనాడు దౌమ్యుడు అరుణుని పిలిచి నీవు మన పొలానికి వెళ్ళి చెరువు నుండి దానికి నీరు పెట్టు లేకపోతే వరి పైరు ఎండిపోతుంది అని చెప్పారు అరుణి వెంటనే వెళ్ళి చెరువు నుండి కాలువ ద్వారా నీరు పెట్టాడు కానీ కాలువకు ఒకచోట గండిపడి నీళ్ళన్నీ పల్లానికి పోతున్నాయి మట్టి రాళ్ళు ఎంత వేసినా కట్ట నిలువలేదు అప్పుడతడు ప్రాణం పోయినా సరే గురువు చెప్పినది చేసి తీరాలన్న నిశ్చయంతో ఆ గండికి తాను అడ్డుపడుకొని గురువును ధ్యానిస్తున్నాడు అప్పుడా నీరు అతని మీదుగా పొలానికి ప్రవహించింది చీకటి పడినా కూడా అరుణి ఆశ్రమానికి రాకపోయేసరికి దౌమ్యుడు వచ్చి పొలం నిండుగా నీరుండడం గమనించారు కానీ శిష్యుడే కనిపించలేదు అతడు ఏ పులి బారినైనా పడ్డాడేమోనని అనుమానించి ఆయన శిష్యుని కోసం బిగ్గరగా పిలిచారు అరుణి ఇవ్వలేక కొంచెంగా శబ్దం చేశాడు దానిని బట్టి దౌమ్యుల వారు వచ్చి శిష్యును లేవనెత్తి కౌగిలించుకొని సంపూర్ణంగా అనుగ్రహించారు వెంటనే అతడు సర్వశాస్త్ర పారంగతుడైనాడు అప్పుడు దౌమ్య మహర్షి నాయన నీవింటికి వెళ్ళి తగిన కన్యను వివాహమాడి స్వధర్మమాచరించు కృతార్థుడవుతావు అని ఆదేశించారు అరుణి గురువునకు నమస్కరించి ఇంటికి వెళ్ళి లోకపూజ్యుడయ్యాడు ఒకరోజు దౌమ్యుడు తన రెండవ శిష్యుని పిలిచి నాయన పైరు పంటకొచ్చింది నీవు రోజూ కావలి కాచి పైరు కోసి ధాన్యం ఇంటికి చేర్చు అని చెప్పారు బైదుడు తనకు గురుసేవ లభించినందుకు సంతోషించి పైరునెంతో జాగ్రత్తగా సంరక్షించి పంట పక్వానికొచ్చాక కోయించాడు తర్వాత ధాన్యం రాసిగా పోయించి ఆ సంగతి గురువుకు చెప్పాడు ఆయన అతనికి ఒక బండి ఒక దున్నపోతును ఇచ్చి ధాన్యం ఇంటికి చేర్చమని చెప్పారు అతడు ఆ బండి కాడికి ఒక ప్రక్క ఆ దున్నపోతుని కట్టి మరొక దున్నపోతు లేనందున రెండవ వైపు కాడిని తన భుజాన వేసుకొని ధాన్యం ఇంటికి తీసుకొస్తున్నాడు దారిలో ఒకచోట బురదలో ఆ దున్నపోతు కూరుకుపోయింది అప్పుడు బైదుడు దున్నపోతును విడిపించి తానొక్కడే బండిని బురదలో నుండి లాగడానికి ప్రయత్నించి ఆ శ్రమకు ఓర్వలేక స్పృహ తప్పి పడిపోయాడు కొంతసేపటికి దౌమ్యుడు అక్కడికి వచ్చి చూచి అతని గురుసేవా దీక్షకు మెచ్చి అతని మెడ నుండి కాడి తొలగించి అతనిని లేవదీసి కౌగిలించుకొని అనుగ్రహించారు వెంటనే వేదశాస్త్ర విజ్ఞానమంతా అతనిలో మేల్కొన్నది గురువు అతనికి సెలవిచ్చి ఇంటికి పంపారు కొద్ది కాలంలోనే అతడు కూడా అరణి వలె లోక ప్రసిద్ధుడయ్యాడు ఇంకా ఉపమన్యువు మాత్రమే ఆ మహర్షిని సేవిస్తుండేవాడు అతడు అతిగా భోజనం చేసేవాడు ఆ మాంద్యం వలన విద్యాభ్యాసంలో అతని మనస్సు నిలిచేది కాదు దౌమ్యుడు ఆలోచించి ఒకరోజు అతనిని పిలిచి నాయనా నీవు గోవులను అడవికి తోలుకొని పోయి మేపుకొని వస్తుండు అని చెప్పారు ఉపమన్యువు గోవులను అడవికి తీసుకెళ్లాడు కొంతసేపటికి అతడికి ఆకలి వేయసాగింది వెంటనే అతడు ఆవులను ఇంటికి తోలుకొచ్చాడు దౌమ్యుడు అది చూచి నీవు ప్రతిరోజు సూర్యాస్తమయం వరకు గోవులను మేపాలి అన్నారు మరునాటి నుండి ఆవులు మేస్తుండగా బాగా ఆకలైనప్పుడు అతడు స్నానం చేసి సంధ్యవార్చుకొని దగ్గరలో ఉన్న బ్రాహ్మణుల ఇండ్లలో భిక్ష తెచ్చుకొని భోజనం చేయసాగాడు అందువలన కొద్ది కాలానికి అతని శరీరానికి మంచి పుష్టి కలిగింది అది గమనించిన దౌమ్యుడు ఒక రోజున అతనిని అడిగి కారణం తెలుసుకొని నన్ను విడిచి భోజనం చేస్తున్నావటరా నిత్యము నీవు తీసుకొచ్చిన భిక్ష నాకిచ్చి మరలా అడవికి పోయి ఆవులను మేపుకొని రావాలి అని ఆజ్ఞాపించారు ఉపమన్యువు అలా చేస్తుండడం వలన ఆకలి అతనిని ఎంతగానో బాధించేది అతను తాను మొదట తెచ్చుకున్న భిక్షను గురువుకు అర్పించి రెండవసారి భిక్ష తెచ్చుకొని తినసాగాడు అందువలన అతడి శరీరం పుష్టిగా ఉండడం చూచి దౌమ్యుడు కారణం అడిగి తెలుసుకొని ఆ రెండవ భిక్షను కూడా తమకే ఇవ్వమని చెప్పారు ఉపమన్యువు కొంచెమైనా బాధపడక అలానే చేసి ఆవుల దగ్గర దూడలు త్రాగగా మిగిలిన పాలు త్రాగి ఆకలి తీర్చుకోసాగాడు అందువలన కొద్ది కాలంలోనే అతని శరీరం మరింత లావెక్కింది ఒకరోజు దౌమ్యుల వారు అందుకు కారణం అడిగి తెలుసుకొని ఒరే పశువుల ఎంగిలి పాలు త్రాగితే పశువు వలె కూడా బుద్ధిహీనుడవుతావు కనుక త్రాగవద్దు అని నిషేధించి ఆ మరునాడు ఆకలి వేస్తుంటే జిల్లేడు పాలు ఎంగిలివి కావని తలచి వాటిని ఒక దొప్పలో పడుతుండగా ఆ పాలు అతని కళ్ళలో చింది అతని కళ్ళు రెండూ కనిపించలేదు తర్వాత అతడు గోవులను వెతుక్కుంటూ పోతూ ఒక బావిలో పడిపోయాడు సూర్యాస్తమయమైన శిష్యుడు ఇంటికి రాకపోయేసరికి అతనిని వెతుకుతూ దౌమ్యల వారు అడవికి వెళ్లారు ఆయన కేకవిని ఉపమన్యువు బావిలో నుండే సమాధానమిచ్చాడు ఆ మహర్షి బావి వద్దకు వెళ్ళి అతని దుస్థితి తెలుసుకొని అశ్వనీ దేవతలను ప్రార్థించమని చెప్పారు ఉపమన్యువు అలా చేయగానే అతనికి దృష్టి వచ్చింది వెంటనే అతడు బావి నుండి బయటకు వచ్చి గురువుకు నమస్కరించాడు దౌమ్యుడు అతని గురుభక్తికి మెచ్చి అతని తలపై చేయి పెట్టి నాయన నీ కీర్తి నాలుగు దిక్కులా వ్యాపిస్తుంది నీ శిష్యులు కూడా నీ అంతటి వారవుతారు వారిలో ఉదంకుడనే శిష్యుడు తన గురుభక్తి చేత నాగలోకాన్ని జయించి నాగకుండలాలు నీకు దక్షిణగా సమర్పించగలడు నీ కీర్తిని శాశ్వతమనర్చగలడు అని ఆశీర్వదించాడు అతడు గురుకృప వలన వేదశాస్త్ర పారంగతుడై ఇంటికి వెళ్ళి గృహస్థాశ్రమం స్వీకరించాడు కాలాంతరంలో దౌమ్యుల వారి ఆశీర్వచనం పూర్తిగా ఫలించింది కనుక నాయన గురుని అనుగ్రహంతో పొందలేనిది ఏదీ లేదు గురుద్రోహం వలన ఇహపరాలలో సుఖమే ఉండదు సరిగదా నీవెంత తిరిగినా వ్యర్థమే కనుక నీవు వెంటనే వెళ్ళి నీ పూర్వ గురువునే ఆశ్రయించి ఆయనను ప్రసన్నం చేసుకో ఆయన ప్రసన్నుడైతే నీకు వెంటనే మనస్సు స్థిరమవుతుంది శ్రీగురుని మాటలు విన్న ఆ బ్రాహ్మణుడు స్వామి నేను అజ్ఞానం వలన గురుద్రోహం చేసిన మాట నిజమే నేను చేసిన అపరాధాలు కూడా ఎన్నో విరిగిన నా గురువు మనస్సు అతకటం సాధ్యం కాదు ఇక నేను బ్రతికి ప్రయోజనమేమి నా పాపానికి పరిహారంగా నా ప్రాణాలు విడుస్తాను అని తీవ్రమైన పరితాపంతో ఆత్మహత్యకు సంసిద్ధుడయ్యాడు అప్పుడు శ్రీగురుని మనస్సు కరిగి నాయన తీవ్రమైన పరితాపం వలన నీ దోషం నశించి వైరాగ్యం కలిగింది ఇప్పుడు నీ గురువును మనసారా స్మరించు అని చెప్పి అతనిని ఆశీర్వదించారు వెంటనే అతని కంఠం గద్గదమై శరీరమంతా రోమాంచితమైంది కన్నులు ఆనంద బాష్పాలతో నిండాయి అతడు కృతజ్ఞతతో స్వామి పాదాలకు నమస్కరించగానే వేదశాస్త్రాల సారం అతని హృదయంలో ఉదయించింది అప్పుడు శ్రీగురుడు నాయన నేను చెప్పిన గురుమహిమ హృదయంలో నిలుపుకొని నీవు గురువు వద్దకు వెళ్ళు నీవు నమస్కరించగానే ఆయన ప్రసన్నుడవుతాడు ఆయనే నేనని తెలుసుకో అన్నారు అతడలాగే చేసి తర్వాత ముక్తి పొందాడు ఇలా ఒక సంవత్సర కాలం వైద్యనాథంలో నివసించి తర్వాత శ్రీ నృసింహ సరస్వతి దేశ సంచారం చేస్తూ కృష్ణా తీరంలో ఉన్న బిల్లవటి గ్రామంలోని దేవి సన్నిధి చేరి అచ్చట కృష్ణవేణి సంగమంలో పడమట తీరాన ఉన్న ఉదుంబర వృక్షం కింద కొంతకాలం గుప్తంగా నివసించారు శ్రీ దత్తాయ గొరవే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతే నమ అధ్యాయం పదహారు సంపూర్ణం జై సాయి మాస్టర్